హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే instantbreakfast అయినా స్నాక్ అయినా చాలా చాలా సింపుల్గా చేసుకునే విధంగా ఈ వీడియోలో అయితే కనుక పోస్ట్ చేశానండి. ఫుల్గా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకున్నాను. అలాగే ఇందులో ఒక 2 స్పూన్ల వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. సుజీ రవ్వ అంటారు కదా, ఉప్మా చేసుకుంటాము ఆ రవ్వ. అలాగే నెక్స్ట్ అయితే కనుక ఒక 2 స్పూన్లు పెరుగు తీసుకొని లమ్స్ ఏమీ లేకుండా గిలకొట్టేసి వేసుకోండి. ఇవన్నింటినీ బాగా కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అనేది రెడీ చేసుకోవాలి. మరీ పలచగా ఉండకూడదు, అలానే మరీ చిక్కగా కూడా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోద్దండి. ఇలా కలుపుకొని దీన్ని అయితే కనుక మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేస్తే ఇది బాగా నాని ఉంటుంది మనకి పిండి. మీకు అరగంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, కాస్త చిక్కగా అయ్యింది కదా. మనం వేసుకునే రవ్వ ఆ వాటర్ని పీల్చుకుని కాస్త అంత చిక్కగా అవుతుంది. ఇలా అయిన ఈ బ్యాటర్లో అయితే కనుక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. కాస్త ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్. ఇక్కడ మీకు ఏ వెజిటేబుల్ నచ్చితే అక్కడ వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక సన్నగా తరుక్కున్న కొత్తిమీర, సన్నగా తరుక్కున్న కరివేపాకును వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ని వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడా వేసుకుంటున్నానండి. ఇది నచ్చితే కనుక వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా వేసినాక ఇవన్నింటినీ బాగా కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి, మరీ పలచగా ఉండకూడదు. ఆల్రెడీ చెప్పాను కదా, మరీ చిక్కగా కూడా ఉండకూడదు. అలాగే ఈ లోపు అయితే స్టవ్ వెలిగించి లోతుగా ఉన్న పెనాన్ని పెట్టుకోండి. అలా పెట్టుకుని కాస్త లోతుగా మందంగా ఉంటే కనుక మనకి బాగా కాలుతుందండి, మాడిపోకుండా బాగా ఫ్రై అవుతుంది. ఇందులోనే ఒక స్పూన్ నూనె వేసి అది బాగా వేడైనాక ఒక 2-3 గరిటెల బ్యాటర్ వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో దీన్ని బాగా కుక్ చేసుకోండి. ఇలా కాసేపు అయినాక చూస్తే వన్ సైడ్ మంచిగా కలర్ వస్తుంది. రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లోన్ కూడా బాగా కుక్ అయిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటాం కాబట్టి అస్సలు ఏమీ పచ్చితనం లేకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా ఈజీగా అయిపోతుంది కదా, ట్రై చేయండి. నేనైతే ఇక్కడ పల్లి చట్నీతో పేరప్ చేశాను. మీకు ఏ చట్నీ అయినా బాగుంటుంది, లేదు అనుకుంటే చట్నీ లేకుండా కూడా తినేయొచ్చండి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఉంటాయి కదా. ఇక రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Don't forget, please subscribe and share. Like.